అందరికీ నమస్తే అండి. కుప్పంని ఒక మ్యానుఫ్యాక్చరింగ్ జోన్గా తయారు చేస్తా, కుప్పం నుంచి డైరెక్ట్గా విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసేలాగా ఇక్కడ ఎయిర్పోర్ట్ తీసుకొస్తా. ఇది ఎన్నికలకు ముందు చంద్రబాబు గారు ఇచ్చిన హామీలు. ఇప్పుడు తాజాగా నిన్న మొన్న ఆయన కుప్పంలో పర్యటించినప్పుడు ఆయన చెప్పిన మాటలు, కుప్పంలో ఆయుష్ పెంచుతా, కుప్పంలో ఉన్న జనాల ఆయుష్ పెంచుతా, సో ఇక్కడ ఆయుర్దాయం పెరిగేలాగా దానికి సంబంధించిన యాక్షన్ ప్లాన్ ఒకటి రూపొందించా, సో కుప్పంలో యువత ప్రతి ఒక్కరు పారిశ్రామికవేత్తలుగా తయారు చేస్తా. ఇవి సరే, ఇందులో కొన్ని అంగీకరించాల్సిన పాయింట్లు ఉన్నాయి, ప్రాక్టికల్గా ఎస్ సాధ్యమవుతాయి అనిపించుకునేలాగానే ఉన్నాయి. కానీ ఆయుష్ ఎలా పెంచుతారు? పచ్చదనం పెంచుతారంట. ఇప్పుడు బెంగళూరులో పచ్చదనం ఎక్కువ ఉందంట, సో అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం ఉందంట, సో కాబట్టి అక్కడ ఆయుష్ ఎక్కువ ఉందంట. సో సేమ్ ఇక్కడ కుప్పంలో కూడా పచ్చదనం పెంచుతారంట, హరిత మొత్తం అదంతా తీసుకొస్తారంట, సో దాని ద్వారా ఒక తయారీ హబ్ చేస్తారంట, ఉపాధి అవకాశాలు పెంచుతారంట, దాని ద్వారా వాతావరణంలో మార్పులు తీసుకురావడం ద్వారా ఆయుష్ను పెంచుతారంట. వినడానికి విడ్డూరంగా లేదా? చంద్రబాబు గారితో అదే సమస్య. దూరంలో ఉన్న చందమామను చూపించి పిల్లలకి అన్నం తినిపించే టైపు. ఇంకా ఎంతకాలం చూపిస్తారు? చాలా విషయాలు అంతే. కొన్ని నిజమవ్వచ్చు, నమ్మొచ్చు, ఎంతకాలం నమ్ముతారు? ఆయన చెప్పిన మాటలు యాజ్ it is వింటాను చూడండి, చెప్తాను చూడండి. చాలామంది బెంగళూరును ఎంచుకోవడానికి కారణం అక్కడ ఉండే పచ్చదనం, వాతావరణం, తద్వారా వారి ఆయుష్ పెరుగుతుందన్న నమ్మకం. సో ఇక నుంచి కుప్పంలోనూ ఇలాంటి ఇలాంటి పరిస్థితి కల్పిస్తా, కుప్పం వస్తే కూడా ఆయుష్ పెరుగుతుందన్న భావన పెరిగేలా చేస్తా, ఇరవై నుంచి ముప్పై ఏళ్ళ ఆయుష్ పెరిగేలా చర్యలు తీసుకుంటా అని వ్యాఖ్యానించారు. వినడానికి విడ్డూరంగా వింతగా లేదా? ఒక రకంగా ఒక ఏమండి, ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఆయుష్ పెంచడం సాధ్యమండి? ఎలా అండి? పచ్చదనం పెరిగితే ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఆయుష్ పెరిగిపోద్దండి. మాట్లాడడానికి కూడా అర్థం ఉండక్కర్లేదా? అందుకే ట్రోలింగ్ గురవుతాడు ఆయన. ఆయన అందుకే ట్రోలింగ్స్ చేస్తారు అందుకే. సో అంటే చంద్రబాబు గారికి ఎంతో విజ్ఞత ఉంది, ఎంతో పరిపాలనా అనుభవం ఉంది, ఆయన ఎంతో తెలివైన వ్యక్తి, ఎంతో ఆలోచనాపరుడు, ఎంతో పరిపాలనా దక్షుడు, ఎంతో విజనరీ సీఎం కావచ్చు. కానీ మాటల్లో దొరికిపోతాడు ఆయన. చేసేవి తక్కువ, మాటలు ఎక్కువ. మాటలు కోటలు దాటిపోతాయి, చేతలు గడప కూడా దాటవు, దాటుతాయి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా దాటుతాయి. కానీ మాటలు మాత్రం ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో వెళ్ళిపోతాయి, అంతరిక్షానికి వెళ్ళిపోతాయి అన్నమాట. సో మనం ఇక్కడే కూర్చుంటాం, కానీ మనం విదేశాలు మొత్తం చుట్టేసి వచ్చినట్టే ఉంటుంది ఆయన స్పీచ్ పూర్తయ్యేసరికి. ఆయన స్పీచ్ స్టార్టింగ్కి మనం అక్కడే కూర్చుంటాం, ఆయన ఎదురుగా మన ఎదురుగా ఆయన ఉంటాడు, మనం ఇక్కడ ఉంటాం. ఆయన స్పీచ్ పూర్తయ్యేసరికి మనం మొత్తం చుట్టూ అమెరికా అంతరిక్షం మొత్తం చుట్టేసి వచ్చి అక్కడికి వస్తాం. ఏంటి అప్పుడే మొత్తం తిరిగేసామా అనిపిస్తుంది. అలా ఉంటాయి ఆయన మాటలు. సో విన్నంతసేపు బాగానే ఉంటుంది, ఆ తర్వాత దాన్ని వీడియోలో చూసుకుంటే ఎంత ఎంత వెరైటీగా మాట్లాడేదైనా, ఎంత పిచ్చిగా మాట్లాడేది ఏంటైనా అనిపిస్తుంది అనమాట. సో నేను ఇక్కడ తప్పు పట్టట్లేదు, కాకపోతే మరీ అతిశయోక్తులు, మరీ విడ్డూరాలు, మరీ వింతలు ఎక్కువ అవుతున్నాయి. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే కుప్పం కంటే విదేశీ సంస్థలు వస్తాయంట, అలాగే యూనివర్సిటీలు వస్తాయంట, నైపుణ్య విద్యా సంస్థలు కూడా వస్తాయంట. అదేవిధంగా నివాసయోగ్యమైన ప్రదేశంగా కూడా నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతారంట. కుప్పం వెళ్ళిన ప్రతిసారి ఇటువంటి మాటలు ఆయన రెగ్యులర్గా చెప్తాడు. నిజానికి కుప్పంని చాలా మార్చారు చంద్రబాబు గారు. నేను ఆయన్ని ఇక్కడ తక్కువ చేయట్లా, ఆయన చాలా చేశాడు. ఒకప్పుడు కుప్పం నియోజకవర్గం అంటే ఎక్కడో విసిరి పారేసినట్టు ఉండేది. అనాగరికత, నిరక్షరాస్యత, వెనుకబాటుతనం, చాలా దారుణమైన పరిస్థితులు ఉండేవి. కుప్పం నియోజకవర్గానికి చంద్రబాబు గారు వెళ్ళకముందు మహిళలకు మంత్లీ ఆ సమస్య వచ్చినప్పుడు ఊరికి దూరంగా ఉంచేవాళ్ళు వాళ్ళని. ఒకప్పుడు నైన్టీన్ నైంటీస్లో, నైన్టీన్ ఎయిటీస్ ఎండింగ్లో చంద్రబాబు గారు అక్కడికి వెళ్ళే సమయానికి వాళ్ళని ఊరికి దూరంగా ఉంచేవాళ్ళు. మామూలుగా సాధారణంగా ఇప్పటికీ ఉత్తరాంధ్ర కొన్ని ప్రాంతాల్లో ఇంటి బయట పెడతారు, కానీ కుప్పం లాంటి ప్రాంతాల్లో అప్పట్లో ఊరికి దూరంగా పెట్టేవాళ్ళు. నైట్ కూడా వాళ్ళు అక్కడే ఉండాల్సి వచ్చేది. ఆ మూడు రోజులు అయిపోయిన తర్వాత, ఐదు రోజులు అయిపోయిన తర్వాత వాళ్ళ క్లాత్లన్నీ అక్కడ కాలువలో ఎక్కడో ఉతుక్కొని వచ్చేవాళ్ళు. సో ఆ కాలువలో నీళ్లు తాగడం వల్ల కొంతమంది క్యాన్సర్ వచ్చేది, ప్రోస్టేట్ క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్ అటువంటి ఎక్కువ వచ్చేవి. అప్పుడు కుప్పంలో చంద్రబాబు గారు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన తర్వాత అక్కడ ఎందుకు గర్భాశయ క్యాన్సర్ ఎక్కువ వస్తుంది అనేది తనకు తెలిసిన వైద్య నిపుణులను అక్కడికి పంపించి నాన్ స్టాప్గా ఒక ఆరు నెలల పాటు వైద్య శిబిరాలు ఏర్పాటు చేయించి వాళ్ళకి అవగాహన కల్పించి కాస్త నాగరికతలోకి తీసుకొచ్చారు. అలా కుప్పంలో అభివృద్ధి చేశారు, రోడ్లు వేశారు, లైట్లు వేశారు, విద్యా సంస్థలు తీసుకొచ్చారు, వైద్య సదుపాయాలు పెంచారు, వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చారు. ఇదంతా మనం ఒప్పుకుందాం. చంద్రబాబు గారు కుప్పంకి చాలా చేశారు, ఒప్పుకుందాం. కానీ నేను ఒప్పుకుంది ఏంటంటే అతిశయోక్తులు. ఇరవై ముప్పై ఏళ్ళు ఆయుష్ ఎలా పెంచుతారండి? సాధ్యమా అండి? ఓకే, ఒక నాలుగేళ్ళు పెంచుతామనండి, ఐదేళ్ళు పెంచుతామనండి, నమ్మశక్యంగా ఉంటుంది. ఇరవై నుంచి ముప్పై ఏళ్ళు పెంచుతానని చెప్పడం, అలాగే ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కుప్పం నియోజకవర్గాన్ని ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాను, ఇక్కడికి విదేశీ సంస్థలు వస్తాయి. ఏమొస్తాయి విదేశీ సంస్థలు? పక్కనే బెంగళూరు ఉంది, బెంగళూరులో IT ఉంటుంది. బెంగళూరు నుంచి IT కంపెనీలు ఇక్కడికి వస్తాయా? కుప్పం వస్తాయా? బెంగళూరు బెటరా, కుప్పం బెటరా? కుప్పంకి ఏమైనా పూర్తి స్థాయి రవాణా సదుపాయాలు ఉన్నాయా? ఎయిర్పోర్ట్ పూర్తి అయ్యేసరికి నాలుగైదేళ్ళు పడుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఆ ఎయిర్పోర్ట్ పూర్తవుద్దో లేదో డౌట్. కానీ అప్పటికి తయారీ సంస్థలు వచ్చేస్తాయంట, విదేశీ సంస్థలు వచ్చేస్తాయంట, అన్నీ వచ్చేస్తాయంట. సో ఇక్కడ మనం, నేను ఇక్కడ తప్ప తప్పుపడ్డం నా ఉద్దేశం కాదు, కాస్త అతిశయోక్తులు తగ్గిస్తే ప్రాక్టికల్గా రియాలిటీగా మాట్లాడితే బెటర్. ఎందుకంటే చంద్రబాబు గారు కుప్పంకి చాలా చేశారు, చేసింది కాస్త పోద్దనమాట ఆయన ఇలా మాట్లాడడం వలన. Thank you.